Team India చేతిలో చిత్తుగా ఓడినందుకు పాక్ టీంపై పాకిస్తాన్ మొత్తం కోపంతో ఊగిపోతుంది. తిట్టిన తిట్టు తిట్టకుండా పాక్ ప్లేయర్స్ని పీసీబీ చైర్మన్ మోషిన్ నఖ్వీని తిట్టేస్తున్నారు. కోపంలో పాక్ ప్లేయర్స్ని హద్దులు దాటి తిట్టేస్తుండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఎందుకంటే అలా తిడుతున్న వారు పాక్లోని కామన్ పీపుల్ కాదు బాస్, పాక్ క్రికెట్ దిగ్గజాలు. ఒక్కొక్కరు ఒంటి చేత్తో పాక్ టీంకి ఎన్నో విజయాలు అందించిన వారు. అలాంటి వారు కూడా పాక్ ఆడిన తీరు తట్టుకోలేక హద్దులు దాటి బండ బూతులు తిడుతున్నారు. మోషిన్ నఖ్వీనైతే వాడొక వేస్ట్ గాడు, వాడొక తెలివి తక్కువ వాడు, పాక్ క్రికెట్ పరువు తీస్తున్నాడు అని వాయించి పడేస్తున్నారు. ఇది ఒక టీమేనా? పాక్ క్రికెట్ పరువు పాతాళంలోకి పడిపోయింది. మీరు ఇండియాతో క్రికెట్ ఆడడానికి వెళ్తున్నారా, లేదంటే వారి చేతిలో పాకిస్తాన్ ఇజ్జత్ మొత్తం పోగొట్టడానికి వెళ్తున్నారా? పాక్ మాజీ క్రికెటర్స్ ఎంత కోపంతో మాట్లాడుతున్నారంటే వాళ్ళు టీంని తిట్టడానికి ఏమాత్రం ఏమాత్రం కూడా మోమాట పడడం లేదు. తమ కోపాన్ని బూతులు తిడుతూ బయటకి కక్కేస్తున్నారు. సిగ్గుండాలి ఇలా ఓడిపోవడానికి. మీరసలు ఇండియాతో మ్యాచే ఆడకండి అంటున్నారు. ఇలా ఇలా తిడుతున్నది ఒకరు ఇద్దరు కాదు బాస్, చాలామంది, చాలామంది పాక్ మాజీ క్రికెటర్స్. అందులో చాలామంది ప్లేయర్స్ మీకు కూడా తెలుసు. Shoaib Akhtar, రావల్పిండి ఎక్స్ప్రెస్ ఆల్మోస్ట్ ప్రతి క్రికెట్ ఫ్యాన్కి తెలుసు. అఖ్తర్ పాక్ ఓటమిపై ఏమన్నాడంటే, ఈ ఓటమికి పాక్ చైర్మన్ మోషిన్ నఖ్వీనే కారణం. నఖ్వీకి అసలు క్రికెట్ అంటే ఏంటో తెలియదు. అలాంటోడికి పీసీబీ చైర్మన్ పదవినిచ్చారు. ఇక తను బాబర్ అజామ్ని ఓ సూపర్ స్టార్ అని అంటాడు. కానీ బాబర్ మాత్రం ఒక్క మ్యాచ్ని కూడా గెలిపించలేడు. అసలు biggest crime in the world ఏంటో తెలుసా? అసలు కొంచెం కూడా సత్తా లేనోడికి అధికారం ఇవ్వడం. మోషిన్ నఖ్వీకి క్రికెట్ గురించి బొచ్చు బొచ్చు కూడా తెలియదు. అలాంటోడు పీసీబీకి చైర్మన్ అయితే ఇలాంటి రిజల్ట్స్ రాక ఇంకెలాంటివి వస్తాయి అన్నాడు. పచ్చిగా చెప్పాలంటే గాడిదను సింహాసనం ఎక్కిస్తే ఏం చేస్తుంది? అంతా సర్వనాశనం చేస్తుంది. ఇప్పుడు మోషిన్ నఖ్వీ కూడా అదే చేస్తున్నాడు అన్నాడు shoaib akhtar. అఖ్తర్ అన్న మాటల్లో కూడా నిజముంది. ఎంతసేపు ఇండియాపై పై చేయి సాధించాలి అని ఇండియా మ్యాచ్ బాయ్కాట్ చేస్తాం బాయ్కాట్ చేస్తామని చెత్త మాటలు మాట్లాడడం తప్ప పాక్ టీంని ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఇండియాని ఎలా ఎదుర్కోవాలి అన్న వాటిపైన ఫోకస్ పెట్టుంటే బాగుండేది. ఇక ఇదే విషయంపై Misbah-ul-Haq మాట్లాడుతూ, నా దృష్టిలో మీరెప్పుడు కూడా ఇలా ఆడాలి, ఇలానే ఆడాలని మ్యాచ్కి ముందే డిసైడ్ అయి గ్రౌండ్లో అడుగు పెట్టకూడదు. కొలంబో లాంటి పిచ్పై పరిస్థితికి తగ్గట్టు ఆన్ the spot decisions తీసుకోవాల్సి ఉంటుంది. కెప్టెన్గా మీకు ఆ కేపబిలిటీ ఉండాలి. ఫస్ట్ ఓవర్ ముగియగానే అర్థమైపోయింది బంతి గ్రిప్ అవుతుందని, బ్యాటింగ్ చేయడం అంత ఈజీ కాదని. టీంకి కెప్టెన్గా ఫస్ట్ ఓవర్ బౌలింగ్ వేయడానికి దిగి వికెట్ కూడా దక్కించుకున్న తర్వాత ఎందుకు ఎందుకు బౌలింగ్ చేంజెస్ చేశారు అన్నది ఎవ్వరికీ అర్థం కాలేదు. తనే కంటిన్యూ చేస్తుంటే, లేదంటే మరో స్పిన్నర్ని బరిలోకి దించుంటే, ఇషాన్ వికెట్ కూడా కూల్చుంటే పరిస్థితి వేరేలా ఉండేది అన్నాడు. మ్యాచ్ చూసిన ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఇదే అనిపించింది బాస్. మీరు ఫస్ట్ ఓవర్లో అభిషేక్ లాంటి వికెట్ తీశాక సెకండ్ ఓవర్లో కూడా సైమ్ అయూబ్, ఉస్మాన్ తారిక్ లాంటి స్పిన్ బౌలర్ని దించుంటే ఏమైనా మ్యాచ్ మలుపు తిప్పే అవకాశం ఉండేది. కానీ కెప్టెన్ సల్మాన్ అగా అఫ్రిదితో బౌలింగ్ వేయించాడు. ఇక్కడ మిస్బా ఏమన్నాడంటే, బుర్ర పెట్టడం, బుర్ర పెట్టి ఆలోచించడం లాంటివి పాక్ కెప్టెన్కి చేత కాదు అన్నాడు. ఇక ఆ తర్వాత వసీం అక్రమ్ ఏమన్నాడంటే, పాకిస్తాన్ క్రికెట్ ఓ డ్రామా కంపెనీగా మారిపోయింది. క్రికెట్ అంటే వారికి కామెడీలాగా అయిపోయింది. ఫస్ట్ మేము ఇండియాతో మ్యాచ్ ఆడమంటారు, బాయ్కాట్ చేస్తామంటారు, ఆ తర్వాత అన్నీ మూసుకొని మళ్ళీ ఆడడానికి వెళ్తారు. అక్కడ ఏం చేస్తారు? ప్రపంచం మొత్తం ముందు పాకిస్తాన్ ఇజ్జత్ మొత్తం తీసేస్తారు. ఇంతకంటే బాయ్కాట్ చేసున్నా బాగుండేది. నెక్స్ట్ వరల్డ్ కప్లో అయినా ఇండియా పాక్ ఒకే గ్రూప్లో ఉండకుండా చూడాలని కోరుకుంటున్నా. మీకు రెండు చేతులు జోడించి చెబుతున్నా, మరీ ఇంత దారుణంగా అయితే ఆడకండి, ఇంత దారుణంగా పాకిస్తాన్ పరువు తీయకండి అన్నాడు. ఆ తర్వాత మహమ్మద్ యూసుఫ్ ఏమన్నాడంటే, T20 team నుండి షాహీన్, బాబర్ ఇంకా షాదాబ్ని తొలగించే సమయం వచ్చేసింది. టీం కోసం ఆడేవాళ్ళని, టీం కోసం పర్ఫార్మెన్స్ చేసే ప్లేయర్స్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న టీంలపై గెలిచి సాధించేది ఏమీ లేదు అన్నాడు. ఇక సక్లైన్ ముస్తాక్ ఏమన్నాడంటే, సల్మాన్ అగా తన పూర్తి ఓవర్స్ కోటా వేయాల్సింది. ఆ పిచ్లో బంతి గ్రిప్ అవుతుంది. కనీసం స్టాఫ్ అయినా ఈ విషయాన్ని సల్మాన్ అగాకి చెప్పాల్సింది. కానీ ఇక్కడ పెద్ద తప్పే చేశారు. ఇక షాహీన్ షా అఫ్రీదికి మరో ఓవర్ అవకాశం ఇవ్వాల్సింది అన్నాడు. ఇక మహమ్మద్ హఫీజ్ అయితే, మనం క్రికెట్లో ఇండియా కంటే చాలా చాలా వెనకబడిపోయి ఉన్నాం. వాళ్ళు చాలా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఇక ఈ మ్యాచ్లో కూడా పాకిస్తాన్ తప్పుల్ని సరిదిద్దుకోలేదు. చేసిన తప్పులే మళ్ళీ మళ్ళీ చేసింది. బాలర్స్ని సిచ్యువేషన్కి తగ్గట్టు సరిగా రొటేట్ చెయ్యలేకపోయారు. ఉస్మాన్ని చాలా సమయం తర్వాత బౌలింగ్కి దింపారు. ఆ పాటికే ఇషాన్ మ్యాచ్ని పాక్ నుండి లాగేసుకున్నాడు అని అన్నాడు. ఇక షాహిద్ అఫ్రీది అయితే నెక్స్ట్ లెవెల్లో తిట్టాడు. సొంత అల్లుడు షాహిన్ షా అఫ్రీదిని కూడా వదల్లేదు. ఒకవేళ ప్లేయింగ్ 11ని నేనే డిసైడ్ చేసే అవకాశం ఉండుంటే షాహీన్, బాబర్ ఇంకా షాదాబ్ని ఫస్ట్ ప్లేయింగ్ 11 నుండి తొలగించేసేవాడిని. కొత్త ప్లేయర్స్కి అవకాశం ఇచ్చి వారికి అండగా నిలిచేవాడిని. కనీసం నమీబియాతో మ్యాచ్లోనైనా యంగ్ ప్లేయర్స్కి అవకాశం ఇవ్వాలి. ఈ సీనియర్ ప్లేయర్స్కి ఇప్పటికే చాలా చాలా అవకాశాలు ఇచ్చారు, కానీ వారు విఫలం అవుతూనే ఉన్నారు. అలాంటప్పుడు వీరినే బెంచ్పై కూర్చోబెట్టి బెంచ్పై ఉన్న యంగ్ ప్లేయర్స్కి అవకాశం ఇవ్వాలి అన్నాడు.
వీరందరి మాటల్ని బట్టి చూస్తే బాస్, ఫస్ట్ వీరు ఇండియాతో మ్యాచ్ని ఓడిపోవడాన్ని అస్సలు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. అది కనీసం పోటీ ఇవ్వకుండా చిత్తుగా ఓడిపోవడంతో వాళ్ళల్లో కోపం కట్టలు తెంచుకుంది. అందుకే పాక్ చైర్మన్ని, పాక్ కెప్టెన్ని, పాక్ ప్లేయర్స్ని గట్టిగా, చాలా గట్టిగా వేసుకున్నారు. మరి బాస్, మీ ఒపీనియన్ ప్రకారం పాక్ టీం ఇండియా చేతిలో చిత్తుగా ఓడిపోవడానికి కారణం ఏంటి? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.